హాయ్ అండి, svs collections నేను మీ భానుని మాట్లాడుతున్నాను. ఈరోజు కూడా మీకు మగ్గ వర్క్లు మళ్ళీ ఆఫర్లు చూపించాలని చూస్తున్నాను. నేను పెట్టాను ఆల్రెడీ, నేను బ్లౌజెస్ ఆల్రెడీ సేల్స్ అండి. టుడే ఆఫర్స్ మళ్ళీ పెడుతున్నాను. ప్రతి బ్లౌజు కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వెంట వెంటనే చేయండి. అయ్యో అయిపోయినాయి అన్న వాళ్ళు కూడా ఉన్నారు, నేను ఏమీ చేయలేను దానికి. ఒకరి తర్వాత ఒకరు అడిగారు పింక్ గ్రీన్ పింక్ గ్రీను కావాలని. నేను నేను ఆల్రెడీ చెప్పాను, నాకు కావాలి ఓకే కన్ఫామ్ అనుకుంటే కనుక అమౌంట్ వేసేయాలి కన్ఫామ్గా. వాళ్ళకి ఓకే చెప్పేది అది కన్ఫామ్ అండి. ఏదైనా కూడా ఆఫర్స్ అన్నప్పుడు అలాగే ఉంటాయి. సిక్స్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి బ్లౌజెస్ ఏముంటాయండి మగ్గం వర్క్ బ్లౌజెస్. మన ఫినిషింగ్ అయితే నేను మగ్గం వర్క్ దగ్గర నుండి చేస్తాను. ఓన్లీ వాళ్ళ వర్కర్స్ వేరేగా చేసేసి పర్చేస్ చేసి కూడా ఉంటాయి బయట. ఆ రేటుకి ఆ బ్లౌజ్కి దానికి సంబంధం ఉండదు, ఆ వర్క్ ఫినిషింగ్ తేడా ఉంటుంది. మన బ్లౌజ్ని మీరు గమనించండి. ఈ రోజు పెట్టి బ్లౌజెస్ కూడా మళ్ళీ ఆఫర్లో నేను పెట్టాను. ఈ బ్లౌజ్ ప్రతి బ్లౌజు స్క్రీన్ షాట్ తీసుకోండి, రేటు కూడా చూసుకోండి. వెంటనే నాకు వాట్సాప్ చేయండి ఈ బ్లౌజ్ కావాలి అని. వెంటనే నాకు అమౌంట్ పర్చేస్ చేస్తే నేను పార్సల్ అయితే పార్సల్ చేస్తాను. మాకు లోకల్లో తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, లోకల్గా తీసేసుకుంటున్నారు చాలామంది వీడియో చూసి దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు దాన్ని ఉన్నారు. ఆన్లైన్ అవైలబుల్ అండి ఇది. ఏమండి పేమెంట్ కోసం కొంతమంది అడుగుతున్నారు, పేమెంట్ చేస్తేనే బ్లౌజ్ పార్సిల్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ ఉంటాయి మా బ్లౌజెస్కి అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఇచ్చేదైతే ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది కన్ఫామ్గా. నేను చూపించేది ఇప్పుడు ఫస్ట్ బ్లౌజు మె మెరూన్ కలర్ అండి. కలర్స్ చూపిస్తాను, కలర్స్ లేవా ఫొటోస్ పెట్టమని నేను చూపించే వరకే నేను ఫొటోస్ పెడతాను. కావాలంటే కనుక కన్ఫామ్ అయితే కనుక, అది కూడా కన్ఫామ్ అయితేనే ఓకే అయితేనే నేను ఫొటోస్ చూపించగలుగుతాను. మాకు ఇబ్బంది అయిపోతుంది ప్రతిదీ పిక్స్ చూపించాలంటే. ఇది కాదు అది కావాలి అది కావాలి ఇది కావాలి అలా అంటే మనకు అవ్వదు. మీకు చూపించే బ్లౌజెస్ మీరు గమనించాలి కంపల్సరీని. ఎవరన్నా ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో లైవ్ లైవ్ కూడా పెడదాం అనుకుంటున్నాను. లైవ్కి కొంతమంది ఉంటారు, కొంతమంది చూడరు అని పెట్టట్లేదు నేను. లైవ్ కూడా చూడండి, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే. ఈ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేశాక ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే ఈ ఆఫర్ ఉంటుంది. ఇప్పుడే చెప్పేస్తున్నాను మీకు. యూట్యూబ్లో మీకు ఎప్పుడు ఏ టైంలో మా వస్తుందో ఆ టైం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే యూట్యూబ్లో ఈ ప్రైజెస్కి ఇస్తాము. నెక్స్ట్ ఆ సేమ్ ప్రైజ్ రన్ అవ్వదు. ఒకవేళ ఐటమ్ ఉంటే కనుక ముందరే చెప్పేస్తున్నానండి నేను. మీరు అడిగితే దాన్ని బట్టి నేను దాని ఛార్జెస్ ఎంత పడుతుందో కూడా వేరేగా కూడా చెప్పగలుగుతాను. వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాలో కూడా మాది ఉంది svs collection అని, అది ఇది మీరు ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందగా మా డిస్క్రిప్షన్ మీద నా నెంబర్ ఇస్తాను, contact nine two double nine three zero one six seven eight. ఇప్పుడు ముందుగా నేను చూపించేది మెరూన్ కలర్ అండి. మెరూన్ చూసారా, డార్క్ మెరూన్ కాదు, మెరూన్ రెడ్ మెరూన్ అండి ఇది. దాని మీద ముత్యం వర్క్ వచ్చింది చూడండి, ముత్యం వర్క్ జర్దోజీ, ముత్యం వర్క్ సారీ మనకి జేరీ ఎంబ్రాయిడరీ వచ్చిందండి గోల్డ్ జరీతోని. లోడింగ్ ముత్యం, వైట్ ముత్యం తీసుకున్నామండి. వైట్ ముత్యం పెరల్స్ ముత్యం తీసుకున్నాము, దానివల్ల లుక్ అయితే బాగా కనబడుతుంది. నెక్ వచ్చేటప్పటికి బ్యాక్ రౌండ్ నెక్ వచ్చిందండి. Back round neck. Front వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ వచ్చేటప్పుడు ప్రిన్సెస్ కట్. ఇది princess cut, straight cutting, cross cutting వాళ్ళు కూడా స్ట్రైట్ కటింగ్లో పెట్టుకుని కటింగ్ చేసేసుకోవచ్చు, ఎలా అయినా ప్రాబ్లం ఉండదు. బ్యాక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్. ఒకసారి గమనించండి. మీకు ఆల్రెడీ నేను వీడియోలో కూడా దగ్గరికి పెట్టే చూపిస్తాను, చూసారు కదా. అక్కడక్కడ కూడా చీటా వచ్చింది మనకి, అక్కడక్కడ కూడా మనం ముత్యం పెరల్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి అండ్ క్లాత్తో పర్చేస్ చేస్తున్నాం మేము, cloth and plus ship shipping. క్లాత్తో పర్చేస్ చేసినప్పుడు కూడా మీరు ఇంకా ఇది ఇంతేనా అని అడుగుతున్నారు. ఇది చూడండి, హ్యాండ్కి వచ్చేటప్పటికి లాంగ్ హ్యాండ్స్ ఇచ్చాడు, సేమ్ బార్డర్ ఇచ్చి అక్కడక్కడ పెరల్స్ ఇచ్చాడు ఇది కూడానే. ఓకే, ఇది కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి దీని ప్రైస్ వచ్చేటప్పటికి one thousand one thousand pearls work అండి, మెరూన్ క్లాత్ విత్ క్లాత్ మీద వర్క్, క్లాత్తో పాటు ఇస్తున్నాము మేము. వన్ థౌజండ్ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి వన్ థౌజండ్. స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. బ్లూ కాంబినేషన్ మీద వర్క్ చూపిస్తున్నాను. ఇది బీడ్స్, ఇది మొత్తం గోల్డ్ బీడ్స్తో వచ్చిన వర్క్ అండి ఇదంతానే. మధ్యలో అక్కడ లెమన్ ఎల్లో యూజ్ చేశారండి, లెమన్ ఎల్లో కొందని యూజ్ చేశారు. మీకు ఒకవేళ దగ్గరికి పెట్టమంటే పెడుతున్నాను చూడండి. లెమన్ ఎల్లో కుందన్స్ వచ్చినాయి, లెమన్ ఎల్లో కుందన్స్ వచ్చినాయి. బ్యాక్ అంతా సేమ్ చేట ఇచ్చాడు ఇది కూడానే. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇది కూడా ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ నెక్ కూడా చూడండి, చెక్ చేయండి. ఫ్రంట్ నెక్ కూడా ప్రిన్సెస్ కట్. హ్యాండ్స్ వచ్చేటప్పటికి టెన్ ఇంచెస్ హ్యాండ్స్ ఇచ్చాడండి. టెన్ ఇంచెస్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేటప్పటికి ten inches hands. Okay, hands వచ్చేటప్పటికి టెన్ ఇంచెస్. ఇదంతా గోల్డ్ పూస బీడ్స్తో ఇచ్చాడండి. మొత్తం గోల్డ్ గోల్డ్ జర్క గోల్డ్ పూస యూజ్ చేసి మొత్తం వైట్ ముత్యం కూడా యూజ్ చేశారండి. గోల్డ్ వైట్ ముత్యం, గోల్డ్తోని వైట్ ముత్యంతో యూజ్ చేశారు మొత్తం. కుందన్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కుందనండి. కాంబినేషన్ మరి మీకు ఐడియా ఉండాలని చెప్తున్నాను నేను. లెమన్ ఎల్లో కుందన్. నెక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్, నెక్ నెక్ వచ్చేటప్పటికి మనకి మొత్తం రౌండ్ నెక్ అండి, రౌండ్ నెక్.
గమనించారు కదా. నెక్ వచ్చేటప్పటికి ఇది minimum ten and half neck ఉంటుందండి, ప్రాబ్లం అయితే లేదు. నెక్ అయితే ten and half eleven inches neck కూడా ఉంటాయి. మీకు నెక్లు అయితే ప్రాబ్లం ఉండదు. మీకు ఎంత సైజు కావాలన్నానే. విత్ కూడా మీకు అలాగే మినిమం ఫోర్టీన్ అండ్ హాఫ్ విత్లోనే ఉంటాయి లాంగ్ కూడానే. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి నేను వేసే ఛార్జెస్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఎయిట్ హండ్రెడ్ చెక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. Eight hundred eight hundred. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, కన్ఫామ్గా స్క్రీన్ షాట్ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది కనుక అంటే స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. ఎయిట్ హండ్రెడ్ దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి eight hundred. Next next blouse చూపిస్తున్నాను, చెక్ చేసుకోండి. గ్రీన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ అంటే ప్యారెట్ గ్రీను కాదు, డార్క్ గ్రీను కాదు, అలాగే లైట్ గ్రీను కాదు, మిడిల్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్లో కొంచెం డార్క్, ప్యారెట్ అయితే బాగా లైట్గా ఉంటుంది, దాని మీద కొంచెం డార్క్ అండి. మీకు కనబడేటప్పటికి ఎలా కనబడుతుందో మరి తెలియదు. వర్క్ అయితే ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది థ్రెడ్ వర్క్, జర్కాన్ అన్నీ యూజ్ చేశారు. వర్క్ ఫినిషింగ్ అయితే చెప్పక్కర్లేదు, చాలా నీట్గా ఉంది చూడండి. వర్క్ ఫినిషింగ్ వచ్చేటప్పటికి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది థ్రెడ్ వర్క్ వచ్చి మన ఫినిషింగ్ అయితే చెప్పక్కర్లేదు, చాలా నీట్గా కనబడుతుంది. ఫినిషింగ్ చూడండి ఒకసారి దగ్గరుండి మళ్ళీ చూపిస్తున్నాను మీకు జూమ్లోని. రౌండ్ నెక్ అండి, మొత్తం రౌండ్ నెక్. దీని హ్యాండ్స్ వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్స్ పెట్టారండి. అది మన ఇష్టం పెట్టుకునేటప్పుడు హాఫ్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అండి ఇదంతా. కలర్స్ ఏం యూజ్ చేశారో కలర్స్ చెప్తాను ఒకసారి చూడండి. కలర్స్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో అండి. ఇది మనకి కనకాంబర రంగు, కనకాంబర రంగు colour, lemon yellow and light green, parrot green. Dark గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ యూజ్ చేశారు. గోల్డ్ కుందన్స్ యూజ్ చేశారు, వైట్ ముత్యం కూడా యూజ్ చేశారు జుమ్కాకి. ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, చెక్ చేసుకోండి. కనకాంబర రంగు, పింక్ కనకాంబర రంగు అండి అది. లెమన్ ఎల్లో, లైట్ గ్రీను, పూస బీడ్స్, వైట్ ముత్యం అన్నీ యూజ్ చేశారండి. దీని లుక్ కూడా సో క్యూట్, చాలా నై నైస్గా ఉంది. థ్రెడ్ వర్క్. ఇది నెక్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్ చేశారండి ఇది వర్క్. ఇది నెక్ వచ్చేటప్పటికి ఫ్రంట్ క్రాస్ కటింగ్, ఫ్రంట్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్. ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. దీని ఛార్జెస్ చెప్తున్నాను చూడండి. Thread work with cloth, with cloth మీకు వచ్చి ప్రైజెస్ మరి ఏ ప్రైజెస్ మీరు గమనిస్తున్నారో నాకు తెలియదు, ఆఫర్లో మాత్రం ఉంది ఇది. ఇది కూడా గమనించుకోండి ఒకసారి, చెక్ చేసుకోండి. ఈ ప్రైజెస్కి అయితే ఇవి ఏమీ రావు, అవి కూడా మేము తగ్గించి ఇచ్చేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి. దీని ప్రైజెస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. Fifteen hundred, one five double zero, fifteen hundred charges with మగ్గ వర్క్ అండ్ విత్ క్లాత్.
మళ్ళీ చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం చూపిస్తున్నాను నేను వీడియోలో కూడానే, చెక్ చేసుకోండి. ఛార్జెస్ వచ్చేటప్పటికి పదిహేను వందలు. థ్రెడ్ వర్క్ అండి, మెయిన్ థ్రెడ్ వర్క్ మీరు అది గమనించుకోవాలి. క్లాత్ ఛార్జెస్, థ్రెడ్ వర్క్ ఈ ప్రైజెస్కి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వర్క్ వస్తుందా? అది రాదు, అది మీరు గమనించుకోవాలి. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకవేళ నచ్చితే కనుక. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఇది. నెక్స్ట్ బ్లౌజ్ నెక్స్ట్ బ్లౌజ్ నేను చూపించేది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ ఆల్రెడీ నేను బ్లూ కాంబినేషన్ మీద మోడల్ చెప్పాను, ఆ మోడల్లోనే ఇంచుమించు కాంబినేషన్ అండి ఇది. వచ్చేటప్పటికి వైలెట్ మీద కనకాంబరం రంగుతో వచ్చిన వర్క్ అండి, చెక్ చేసుకోండి. అందులోనే పూస బీట్స్, జర్దోజీ, డ్రమ్స్ డ్రమ్స్ బీట్స్తో యూజ్ చేసిన వర్క్ అండి ఇది. కలర్ కాంబినేషన్ అయితే కనకాంబరం రంగు ఇచ్చారు, కనకాంబరం రంగు అండ్ గోల్డ్ జరీ. చెక్ చేసుకోండి వర్క్, కనకాంబరం రంగు మీద gold zardozi work. Round neck అండి. చీటా కూడా మనకి హెవీగా గ్రాండ్గా కనబడుతుంది, అక్కడక్కడ వచ్చిన చీటా కూడానే. కలర్ వచ్చేటప్పటికి ఇది వైలెట్ కలర్ అండి, violet colour, violet colour. Hands వచ్చేటప్పటికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి సేమ్ ప్యాటర్న్ అండి. ఇదిగో చూడండి, long hands, ten inches hands అండి. ఇది డ్రమ్స్, థ్రెడ్, జరీ, జర్దోజీ అన్నీ యూజ్ అయ్యింది మొత్తం ఆల్. హ్యాండ్స్ వచ్చేటప్పటికి టెన్ ఇంచెస్ చూసారు కదా. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి స్ట్రైట్ కటింగ్ అండి, ప్రిన్సెస్ కట్ కటింగు. మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఇది. ఈ వర్క్ ఛార్జెస్ వచ్చేటప్పటికి మనం చేసేటప్పటికి వర్క్ ఛార్జెస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి, ఎయిటీన్ హండ్రెడ్. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్. ఇవన్నీ ఆఫర్లో బ్లౌజ్ అండి, విత్ క్లాత్తో, థ్రెడ్ వర్క్, ఇంత వర్క్ ఫినిషింగ్తో మన క్లాత్తో వర్క్ చేసి వచ్చింది అంటే ఎయిటీన్ హండ్రెడ్కి మీరు గమనించుకోవాలి. ఎయిటీన్ హండ్రెడ్ ఛార్జెస్ దీనికి, ఎయిటీన్ హండ్రెడ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకవేళ ఏమైనా నచ్చిందని ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ క్లాత్ కూడా. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను, నెక్స్ట్ బ్లౌజ్ చెక్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ మెరూన్ అండి, డార్క్ మెరూన్ బ్లౌజు.
డార్క్ మెరూన్, మొత్తం పూస వర్క్ అండి ఇదంతానే. పూస అనేటప్పటికి మనకి జ్యువెలరీ వర్క్ అని అంటారు దీన్ని. పూస వర్క్ అనేటప్పటికే జ్యువెలరీ టైప్, మన వేసుకునే జ్యువెలరీ మోడల్ అనమాట. పూస వర్క్ అండి ఇదంతానే. డార్క్ మెరూన్ అండి, డబల్ షేడ్లో మెరూన్ షేడ్ ఇది. రియల్ పిక్సే మీకు చాలా వరకు రియల్గానే కనబడుతుంది పిక్ కూడా మాకు సెల్లోని. డార్క్ డార్క్ కలర్ అండి. దీని హ్యాండ్ వచ్చేటప్పటికి వన్ మినిట్, దీని హ్యాండ్ వచ్చేటప్పటికి బిల్లులు పిన్స్ కొట్టేసారండి, దానివల్ల కొంచెం ట్రబుల్, పిన్నులు కొట్టడం వల్ల కొంచెం ట్రబుల్గా ఉంది. దీని హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఈ మోడల్ వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి చూసారు కదా, మొన్న చక్రం మోడల్ వచ్చి మనకి హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది చూడండి. ఇది కూడా చాలా లుక్గా ఉంది కదా, చాలా నీట్గా చాలా లుక్గా పూస వచ్చి చాలా ఫినిషింగ్ అయితే చెప్పక్కర్లేదు, చాలా నీట్గా ఉంది. ఇది కూడా దీని పర్చేస్ చెప్తాను, దీని అమౌంట్ ఎంత అనేది. జ్యువెలరీ వరకు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అన్నీ చెక్ చేసుకున్నారు కదా. ఇది కూడా చే చేట వచ్చిందండి, హ్యాండ్కి కూడా సేమ్ చేట వచ్చింది. దీని ఫినిషింగ్, దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు హ్యాండ్కి చూసారు కదా, హ్యాండ్కి ఎలా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు సిక్స్ హండ్రెడ్ అండి. ఈ మెరూన్ కలర్ బ్లౌజ్కి వచ్చేటప్పటికి only six hundred, six hundred ప్రైస్లో ఈ బ్లౌజ్ ఉంది మీకు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసి కావాలి అని చూడు, మీరు వెంటనే వెంటనే ఆర్డర్ చేయండి. చూపించాను కదా ఇప్పుడు చూపించినవన్నీ మీకు. ఈరోజు చూపించిన బ్లౌజెస్ ఫైవ్ బ్లౌజెస్ అండి. ఫైవ్ బ్లౌజెస్తో ఈరోజు క్లోజు. నాకు టైం సరిపోదు, వేరేగా కస్టమర్స్ ఉన్నారు ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారు అందరూ. కస్టమర్స్ని వెయిట్ చేయించి మరీ నేను వీడియో అప్లోడ్ చేయవలసి వస్తుంది మళ్ళీని. వన్ మినిట్, ఇది చూసుకుని మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే దాని అమౌంట్ ప్రైజెస్ కూడా మీకు తెలుస్తాయి. దాని ప్రైజెస్ తెలియాలంటే కూడా కష్టం కదా, అమౌంట్ ప్రైజెస్ తెలియకుండా ఫోటో పెట్టండి ఇది పెట్టండి అంటే కూడా నాకే ఇబ్బంది. నేను అమౌంట్లు కూడా మీకు అందులో వీడియోలోనే చెప్పేస్తున్నాను, అది కంపల్సరీ చెక్ చేసుకోండి. నేను వీడియోలో చెప్పింది చూసుకుని నాకు నేను అది గమనిస్తాను, నేను గమనించ చూడడానికి టైం కూడా సరిపోదు. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి మళ్ళీని, అది స్క్రీన్ షాట్ తీసి దీని ప్రైస్ గురించి. కాకపోతే నేను చెప్పిన వీడియోలోనే మీరు ఆల్రెడీ మీరు ఫాలో అవ్వండి మొత్తం వీడియోలోని.
నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you.